శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఆలోచించవద్దు, ఈ క్షణమే నా విభూతిని తాకు. ఒకటి కాదు, రెండు కాదు, 5 శుభవార్తలు అందిస్తానమ్మా, వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అంటున్నారు. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రోజు నువ్వు సంతోషంగా ఉండాల్సిన రోజమ్మా. అనవసరంగా దేని గురించి కూడా దిగులు పడకుండా ఆనందంగా ఉండు. నీ మంచి మనసుతో ఉంటే ఎప్పుడు కూడా గెలుస్తావు. నీ మంచి మనసుతో కదా శ్రీ సాయిని గెలుచుకున్నావు. నిన్ను అంటే నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని నీకు అంటే ఇప్పుడు నేను వరాలను అందించడానికి వచ్చిన తల్లి. ఒకటి కాదు, రెండు కాదు, 5 వరాలు నువ్వు ఆనందించేలా ఇస్తున్నాను. అష్టైశ్వర్యాలు ఇస్తాను తల్లి. ఇంతకుముందు నన్ను ఎప్పుడు కూడా మొక్కుతూనే ఉన్నావమ్మా, కానీ ఈ మధ్యనే కాస్త మరుస్తున్నావు. నీకైనా మంచి శుభవార్తలు తీసుకువచ్చే కాలం తీసుకువచ్చాను. నీకైనా కాలం వచ్చింది. అందుకే ఈ బాబా మాటలు ఈ విధంగా నువ్వు వినగలుగుతున్నావు. నీ సాయి మాటలు సాయి భక్తు అంటే నీ సాయి తండ్రి నీ సాయి భక్తులకి ఇవ్వకుండా ఎందుకుంటానో చెప్పు. నీ జీవితంలో దీపం వెలిగించి నీ భవిష్యత్తును ప్రశాంతంగా ఉంచుతాను. రోజులు సంతోషకరమైన రోజులే ఉంటాయి తల్లి. ఇక నువ్వు లోయలో పడిపోయాను, ఎలా పైకి రావాలి బాబా అని ఆందోళన పడుతున్నావు. కానీ నీ బాబా తలుచుకుంటే చిటికెలలో నిన్ను అందనంత ఎత్తుకు తీసుకువెళ్ళగలనమ్మా. నా వల్ల అది అవుతుంది. నీకు తెలుసు కదా ఇన్ని రోజులు అనుకున్నది జరగడానికి ఎంత కష్టపడ్డానో. కష్ట దుఃఖాలను, ఆవేదనను అన్నిటినీ ఎదుర్కొని నీకు ఆనందం, సిరులు, ఆరోగ్యం అన్ని అష్టైశ్వర్యాలు కల్పిస్తాను. నీకు పూర్తిగా నువ్వు సంతోషం నీ సొంతమయ్యేలా చేస్తాను. ఇవన్నీ కూడా వరుసగా జరుగుతాయి తల్లి. కాస్త సుఖాలతో నీకు నీ బాబా తోడుగా ఉంటాను కదా. ఆఖరి వరకు నీకు కావాల్సింది అందిస్తాను. నీకున్న కొరతలన్నింటినీ కూడా సరిచేస్తాను. మంచి వారికి మంచి జీవితం తప్పకుండా కుదురుతుంది బిడ్డ. ఇప్పటి వరకు వాళ్ళు కుదరదన్న అపోహలను నేను తుడిచివేస్తాను. నీకున్న దాంట్లో సహాయం చేస్తే నువ్వు చాలు తల్లి. నీకు చాలా చాలా సంతోషాన్ని కల్పిస్తాను. ధనధాన్యాలను అందిస్తాను. ఏం జరిగినా సరే దిగులు వద్దమ్మా, అన్నీ మారుతాయి. ఇక ఆనందంతో అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాను తల్లి. అంటే నీ యొక్క కష్టాలు బాధలు బయటపడేలా నేను చేస్తాను.
నిన్ను సంతోషాలు వెతుక్కుంటూ వస్తాయి. నీ జీవితం అయిపోయిందని నువ్వు అనుకోవద్దు. చిన్న చిన్న విషయాలకి అలా అనుకుంటే నువ్వు ఆనందంగా మలుచుకోవడం ఎలా తల్లి? కాబట్టి చిన్న చిన్న విషయాలు ఆనందంగా మలుచుకో. నీ జీవితం తియ్యగా మారుతుంది. నీ జీవితంలో నువ్వు కోరుకున్నవి దక్కించుకుంటే చాలు, నీ జీవితం ధన్యమైనట్లే బిడ్డ. నీకు కూడా తృప్తిగా ఉంటుంది. తేనె లాంటి తీపి భవిష్యత్తు నీకు అందిస్తాను. నీకోసం నవ్వేవాణ్ణి నువ్వు పట్టించుకోవద్దు. నీకోసం ఎవరూ ఏమీ చేయరమ్మా. అలా ఏమీ చేయకపోయినా సరే అన్నీ నీ బాబాని చేస్తాను కదా. నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, నీ మీద అసహ్యపడేవారిని పడని, కానీ నువ్వు మాత్రం ఏ పని అంటే నీ పని మాత్రమే నువ్వు చేసుకో. నిన్ను వదిలి వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటే వచ్చే రోజులు తప్పకుండా వస్తాయి. రాబోయే రోజులు వసంతకాలంగా నీకు మారుతాయి. ఎన్ని అవమానాలతో నువ్వు కృంగదీసి విడిపోయావో, నిన్ను కృంగతీసేశారు కదా, అవన్నీ కూడా కనుమరుగయ్యేలా చేస్తాను. నువ్వు సంతోషంగా జీవిస్తావు తల్లి. ఆ సంతోషకరమైన జీవితం నీ సాయి తండ్రి అందిస్తాను. నీ జీవితాన్ని బంగారమయం మారేలా చేస్తాను. నీకైనది నీకు కాకుండా ఎవరికిస్తానో చెప్పు. ఆలస్యమవుతుందని నువ్వు బాధపడవద్దు. ఆలస్యమవుతున్న రోజులు వెనక్కి వెళుతున్న నీ గెలుపు ఎవ్వరూ కూడా తాకలేరు. నీ గెలుపు నీకు వచ్చే తీరుతుంది తల్లి. నీ దగ్గర అన్నీ చేరుతాయి. ఇక నుంచి నువ్వు చెయ్యి చాచేలా కాదమ్మా, చేతులెత్తి ఇతరులకు చెయ్యి అంటే దండం పెట్టేలా ఉంటావు. నీ బాబా నీకు గురువారం నాటికల్లా అద్భుతమైన వరాల్లో ఇస్తారు తల్లి. శుభవార్తల్లో నీ మనసు నిండేలా సంతోషం, ఆనందం అన్నీ కూడా ఇస్తాను. నీ బాబా మీద నమ్మకం ఉంది కదా. ఇక నుంచి నీ జీవితం అనేది ఆనందమయంగా ఉండేలా చేస్తాను తల్లి. సంతోషంగా ఆనందంగా ఉండు. ఇక నుంచి నీకంతా కూడా మంచి రోజులే మొదలవుతున్నాయి. ఎవరో ఏదో అన్నారని, ఏదో చేశారని ఎప్పుడు కూడా గతం గురించి ఆలోచించుకుంటూ నీ మనసును బాధ పెట్టుకోవద్దమ్మా. జరిగిందేదో జరిగిపోయిందని ఇకపోయి అంటే ఇక జరగబోయేది ఆలోచించి సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉంటేనే నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు కూడా సంతోషంగా ఉంటారన్న సంగతి మర్చిపోకమ్మా. ఇక నుంచి నువ్వు ఏమి చేయాలన్నా సరే నా యొక్క నామస్మరణం తలుచుకుని చేస్తూ ఉండు. నీకంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. నేనుంటుండగా నీకు దిగులెందుకు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.